ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఛానల్లోకి నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. అలాగే మే పదవ తారీఖున కుంభరాశి వారికి ఏ విధంగా జరగబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు. తదుపరి శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు. పూర్వ పూర్వభాద్రపద నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు కుంభరాశి కిందకైతే వస్తారండి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశిగా పరిగణించబడుతుంది. అయితే కుంభరాశి వారైతే మాత్రము వారు చాలా ఏదైనా కానీ ప్రధాన పాత్ర అయితే పోషిస్తారు. అన్ని రంగాల్లో ముందుండాలని కోరిక, ఏదైనా కానీ పట్టుదలతో సాధించాలని, దేన్నైనా కానీ వాళ్ళ చేతిలోకి లాక్కోవాలని ఎక్కువగా ఆలోచిస్తుంటారు. వీరికి ఓర్పు, సహనం రెండూ కూడా చాలా సహజ సిద్ధంగానే వీళ్ళు పుట్టుకతోనే వచ్చినాయి. వీరు దేన్ని కూడా నిరాశ్రయ నిరాశ్రయ కానీ నిస్పృహకు కానీ ఎప్పుడు కూడా పడిపోరు. అయితే వీరు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం ఖచ్చితంగా జరగాల్సిందే, దృఢంగా ఉండాల్సిందే, దృఢ సంకల్పం దానికి అవ్వాల్సిందే. అయితే వీరికి బంధుత్వాలు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా కానీ వీరిని నష్టపెడితే వారిని జీవితంలో అయితే వీరైతే పట్టించుకోరు. అసలు అక్కర్లేదు, వీరితో మనకి పని లేదని పక్కన పెట్టేస్తారు. వివిధ రకాలైన పనులు చేస్తుంటారు. అన్ని వ్యాపారాల్లో తలపెడుతుంటారు. అన్నీ కూడా చేయాలని అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని మాత్రమే చేస్తారు. కొన్ని కొన్ని వాటిలోనే విజయం అవుతారు. వీరు ఏదైతే మొదలు పెడితే ఆ పని అయితే ఖచ్చితంగా అవుతుంది. కానీ కుంభరాశి వారు నిండుకుండ లాంటి వ్యక్తులు. అంటే వీరి దగ్గర డబ్బు లేకపోయినా ఉందనే అనుకుంటారు. సాయం చేస్తున్నా కానీ చేయలేదని అంటుంటారు. ఏదైనా కానీ ఒక పని మొదలు పెడితే ఆ పని అయ్యేదాకా మొదలు వదిలిపెట్టరు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా పట్టిందే పట్టుదలగా ఆలోచిస్తుంటారు. దేన్నైనా కానీ నిశ్చలత్వం, నిర నీరసం, నిర్భయంగా చేస్తారు. ఏ పనైనా కానీ ఆలోచించరు. ఆలోచిస్తే ఆ పని ఆగదు. కానీ ముందుకు వెళ్ళాలనుకుంటారు. కానీ చిన్న చిన్న పనుల వల్ల కొన్ని ఆటంకాలు అయితే వీరికైతే వస్తాయి. కుంభరాశి వారి జాతకం మనం చూసుకున్నట్లయితే ఏదైనా కానీ పనులు కానీ చేసే పనులు కానీ వీరికైతే అనుకూలంగా జరిగే అవకాశాలు అయితే ఉన్నవి. శనీశ్వర అనుగ్రహము, శివానుగ్రహము, విష్ణు అనుగ్రహము వీరికి పూర్తిగా లభించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. ఈ విషయాన్ని గ్రహించాలి వీరు. అనవసరమైన వ్యక్తులతోటి సంభాషణ, పరిచయాలు, చర్చలకైతే సమావేశాలు అయితే చేయకూడదు. అలా చేయటం వల్ల వీరికైతే చాలా నష్టాలైతే ఎక్కువగా ఉన్నవి. అక్కర్లేని బంధుత్వాలు స్వస్తి పలకడం ద్వారా వీరికి ఒక మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఎవరినైనా కానీ ఎలా నమ్మాలి, ఎలా చేయాలనేది బాగా ఆలోచించాలి. కానీ ఏ పనైనా కానీ మేము ప్రయత్నిస్తామని ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా ఆ పని అయితే వీరికైతే అవుతుంది.
చదువు పరంగా కానీ, చేసే పనులలో కానీ, బంధుత్వాల విషయాల్లో కానీ, ఫోన్ సంభాషణల్లో కానీ వీరు చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే వీరు చిన్న మంచి చెప్పినా కానీ అవతల వారు వీరిని ఏదో ఒక రూపంలో నష్టపెట్టే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఈ జాతక పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారిది అంతా కూడా మంచి జాతకం అని అనుకోవాలి. వీరి చేతగాని పని ఏది కూడా మొదలు పెట్టకూడదు. అలా మొదలు పెడితే మాత్రం వీరికి చాలా సమస్యలు తలెత్తే పని అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ యొక్క రాశి వారు చూసుకున్నట్లయితే ఏ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోయినా ఏది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే ప్రతి చిన్న మాట పెడార్థాలకి దారితీయడం జరుగుతుంది. అందువల్ల దీనివల్ల కల కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. జీవిత భాగస్వామిలో కానీ, కుటుంబ సభ్యులలో కానీ అంకిత భావంతో సహాయాన్ని అందిస్తారు. కానీ వాళ్ళు అందిస్తున్న దానికంటే కూడా మీరు రెప్పు రెట్టింపుగా వాళ్ళకి చెల్లించాల్సిందే. ఈ విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు. ఈ సందర్భంగా వాళ్ళు మీకు సహాయంగా ఉన్నారు అయినట్లుగా వాళ్ళకి మీరు ఎన్నో విషయాలు సహకరించాలి. మీరు పనులు పక్కపెట్టి వాళ్ళ పనులైతే పూర్తి చేస్తారు. ఒకవేళ ఏదైనా ప్రశ్నలు కానీ, ఏదైనా సలహాలు కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఉంటే మీరు చాలా జాగ్రత్తగా గణపతిని పూజించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఆస్తి గొడవలు ఒక కొలిక్కి వస్తాయి. పాత రుణాలు ఏదైతే ఉన్నాయో ఆ రుణాలు మీకైతే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రూపాయి ఖర్చు అయ్యే చోట వంద రూపాయలు ఖర్చు అవుతుంది మీకు. అందువలన ఆదాయం చేత చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆదాయాలు పెరిగిన చోట కూడా మీకు కష్టాలు అయితే ఉన్నాయి. అయితే కుంభరాశి వారు మే పదో తారీఖున మీరికైతే మాత్రము ధనలాభం కలగబోతుంది. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు అయితే జరగబోతున్నాయి. మంచికి పోయి చెడు తెచ్చుకున్నట్లుగా అవుతుంది వీరికి. మాట మీద నిలకడ మీద లేని వాళ్ళైతే కొంతమంది ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నవి. జీవనోపాధి ఉద్యోగానికి నిలబెట్టుకోవడానికి కొత్త అవకాశాలు అయితే జరుగుతున్నాయి. స్త్రీల పట్ల కొత్త పరిచయాలు అయితే జరుగుతున్నాయి. కానీ వారికైతే మాత్రం వారి పరంగా నష్టాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య పరంగా కొద్ది నూతనమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగాల పరంగా నూతనమైన ప్రక్రియలు జరగబోతున్నాయి. డబ్బు పరంగా కూడా వీరికి రావాల్సింది కొద్దిగా అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. వీరికి విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, చేతి వృత్తి పనుల్లో కానీ చాలా మంచిగానే ఉంటుందని మనం అనుకోవాలి. అలాగే కోర్టు సంబంధించిన పనులలో కానీ, రెండోది ఆదాయ వ్యవసాయానికి సంబంధించిన వాటిలో కూడా వీరికైతే ఒక నూతనమైన కొనుగోలు చేయటం కానీ, కొత్త గుడ్ న్యూస్లు కానీ వస్తాయి. మేము చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నమస్తే.